మూలాధార చక్రాన్ని యాక్టివేట్ చేసుకోవాలి అంటే, ఎనర్జీ పాస్ చేయాలంటే ఏం చేయాలి?
మనకు ఆల్టర్నేటివ్ థెరపీస్ ఉన్నాయి, రైట్?
ఓకే.
అది ఆల్టర్నేటివ్ థెరపీస్ ఏదైనా కావచ్చు.
హ్మ్.
మనకి రిగ్రెషన్ థెరపీ కావచ్చు, బ్రెత్ వర్క్ కావచ్చు, మన రేకీ హీలింగ్ కావచ్చు.
హ్మ్. హ్మ్.
ఓకే, ఇలా అన్నిట్లో కూడా మనం ఎన్నో థెరపీస్ ద్వారా మనకి ఇప్పుడు ముందు కాలంలో అంటే మనకు తెలియదు థెరపీస్ అని, ఇప్పుడు ఎన్నో థెరపీస్ ఇంక్లూడింగ్ చక్రా హీలింగ్ ద్వారా కూడా మనం ఆ బ్లాక్స్ అన్ని కూడా క్లియర్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఆ సిమ్టమ్స్ని బట్టి మనం క్లియర్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం, ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే మనం హ్యాండిల్ చేయొచ్చు.
హ్మ్.
ఒక ప్రాబ్లం అంటూ వచ్చింది అంటే దాని రిలేటెడ్ సిస్టమ్, ఏ సిస్టమ్ పనిచేయట్లేదు బాడీలో, రైట్?
హ్మ్.
సో ఏ సిస్టమ్ పనిచేయట్లేదు అని తెలిసిందంటే ఏ చక్ర పనిచేయట్లేదు అన్నది అర్థమవుతుంది.
అవును.
సో అర్థమైనప్పుడు ఈ చక్రాకి రిలేటెడ్ అయిన ఇష్యూస్ ఏంటి వాళ్ళ లైఫ్లో, అలా మనం డీల్ చేస్తాం.
హ్మ్.
ఓకే, ఈ చక్ర పనిచేయట్లేదు అంటే వీళ్ళకి ఈ ఇష్యూస్ ఉన్నాయి లైఫ్లో కనిపిస్తున్నాయి.
ఓకే. హ్మ్. ఈ లక్షణాలు కనిపిస్తున్నాయి.
సో ఈ ఇష్యూస్ డెఫినెట్గా ఉంటాయి.
ఓకే. హ్మ్.
సో ఆ ఇష్యూస్ నుంచి ఇది ఎప్పుడన్నా జరిగిందా, ఇలాంటివన్నీ మనం అడిగినప్పుడు వాళ్ళు ఓపెన్ అయినప్పుడు అప్పుడు ఈజీ అవుతుంది. సో మనకి మూలాధార చక్రం అని మనం మాట్లాడుతున్నప్పుడు మూలాధార చక్రంలో వాళ్ళు మెంటల్ లెథార్జీ ఉంటుంది, ఏది వినకపోవడం, మబ్బుగా ఉండడము, తొందరగా ఏది అర్థం కాకపోవడము.
హ్మ్. హ్మ్.
పదిసార్లు మన చిన్నప్పుడు పిల్లలు అంటాం కదా, ఏంట్రా మొద్దు వినట్లేదు నువ్వు, అర్థం కావట్లేదు నీకు అని అంటాం, ఏంటా మందబుద్ధి అంటాం.
హ్మ్. హ్మ్.
సో ఈ ఫ్రీక్వెన్సీ ఇలా ఉంటారనమాట. వాళ్ళదంతా కూడా కంప్లీట్గా ఏంటంటే ఏది అర్థం కావట్లేదు. అండ్ ఎప్పుడు వాళ్ళకి చాలా ప్రేమ కావాలి అన్న దాంట్లో ఉంటారు.
ఓకే. హ్మ్.
ఏదో భయం ఉంటుంది, నేను ఎలా బతకాలి, ఎలా జీవించాలి, నా జీవనం ఎలా నడుస్తుంది, నా సంపాదన ఏంటి, భయం ఎప్పుడు కూడా అదొక ఫీలింగ్ ఉండిపోతుంది అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ సర్వైవల్ ఫియర్స్ అనేవి చాలా నార్మల్.
ఓకే.
ఎలా బతకాలి అన్న భయం ఉంటుంది.
హ్మ్.
సో ఎందుకంటే వాళ్ళకి తెలియదు, ఎందుకంటే ఏది ఎక్కట్లేదు, బుర్రలోకి ఏమీ వెళ్ళట్లేదు కాబట్టి ఆ భయం అనేది ఉండిపోతుంది.
హ్మ్. హ్మ్.
సో భయం చూపిస్తున్నారు అంటే ఎక్కడి నుంచి వచ్చింది భయం, దేనికి రెడీ అవ్వాలి. ఇప్పుడు మనకు ఒక సమస్య వస్తుంది అనుకోండి, ఇప్పుడు చీకట్లో వెళ్తున్నాం.
హ్మ్.
సాధారణంగా చీకట్లో నడిచినప్పుడు ప్రతి ఒక్కళ్ళు భయపడతారు.
హ్మ్.
ఇంట్లో అయినా సరే కరెంటు పోయింది, చీకటి వచ్చింది అంటే ధైర్యంగా ఫస్ట్ ముందు అడిగే కంటే నెమ్మదిగా అడుగులేస్తాం, జాగ్రత్తగా అడుగుదాం. రోజు నడిచే ఇల్లే కదా, జాగ్రత్తగా అడుగు వేయాల్సిన అవసరం లేదు, ప్రతిదీ రిజిస్టర్ అయి ఉండాలి. కానీ మనం జాగ్రత్తగా అడుగులు వేస్తాం. ఎందుకు? అక్కడ ఏముందో మనకు తెలియదు కాబట్టి.
హ్మ్.
ఏం లేదు అన్న ఫోకస్తో వెళ్తున్నాం, కానీ అక్కడ ఏముందో తెలియదు కాబట్టి.
హ్మ్.
సో భయం అనేది మనకు అందుకే వస్తుంది, మనకు తెలియదు కాబట్టి భయం వేస్తుంది.
హ్మ్.
తెలుసుకుంటే ప్రాబ్లం లేదు.
భయం అనేది ఉండదు కదా!
So that is how you counsel yourself. మనల్ని మనం ప్రశ్నించుకోవాలి.
హ్మ్.
మనల్ని మనం బాగా ఒక నిజాయితీగా మనల్ని మనం ప్రశ్నించుకోవాలి.
హ్మ్.
భయం వచ్చింది అంటే నాకు ఎందుకు వచ్చింది భయము, దేనికోసం భయపడుతున్నాను, ఏం కావాలని నేను ఏం కావాలి, అది ఎందుకు రావట్లేదని ఎందుకు భయం ఉంది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఓకే, ఇలా క్వశ్చన్స్ వేసుకున్నప్పుడు నాకు ఇది కావాలి కావాలి అనుకున్నంత మాత్రాన మనకు వచ్చేస్తాయా అన్న క్వశ్చన్ వస్తుంది.
అట్‌లీస్ట్ సొల్యూషన్ అన్నా స్టార్ట్ అవుతుంది కదా!
రావడము రాకపోవడం అనేది సెకండరీ, కానీ అట్లీస్ట్ ఫస్ట్ నాకు ఎందుకు దేనికోసం భయపడుతున్నానో నాకైతే తెలియాలి కదా, క్లారిటీ అయితే రావాలి కదా.
హ్మ్. హ్మ్. క్లారిటీ అయితే రావాలి కదా!
So introspection is very important.
okay. Okay.
మనల్ని మనం ప్రశ్నించుకోవడం చాలా ఇంపార్టెంట్.